పొద్దున్నే ఒక పోస్ట్ పెట్టా. ఏంటంటే, పోలీసులను బెదిరించటం, తిట్టడం, వారి మీద చేయి చేసుకోవడం, వారిని బానిసలుగా ట్రీట్ చేయటం, ఇటువంటి వాటిని కొందరు రాజకీయ నాయకులు అర్హతగా ఫీల్ అవుతున్నారేమో, లేక హీరోల్లాగా మార్కులు పడతాయనుకుంటున్నారేమో. దేశవ్యాప్తంగా ఈ జాడ్యం ఉంది. తెలుగునాట ఇంకొంచెం ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కడు పోలీసులను బెదిరించేటోడే. ఎవడి పని వాడిని చేయనిస్తే ఎంత బాగుంటుంది ఈ వ్యవస్థ అనేది భావన అనేది పోస్ట్. ఎందుకు అది పెట్టానంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే గత పాలన పోయింది, కొత్త పాలన వచ్చింది. గత పాలనలో మనం చూసేది అభ్యంతరకరమైనవి ఇందులో కంటిన్యూ అవ్వకూడదు కదా, అదే కదా మార్పు. కానీ ప్రస్తుతానికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతమంది నేతలు లేదా ఆ నేతలకు సంబంధించిన బంధువులు పోలీసుల మీద ఒక రకమైనటువంటి జులుం ప్రదర్శిస్తూ ఉండటం, ఆ వీడియోస్ వైరల్ అవుతూ ఉండటం, ఏది ఏం మార్పు, ఇదేనా మార్పు అనేలాగా పెదవిరిచేలా చేస్తాయి. దానిపైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా రియాక్ట్ అయ్యారనుకోండి, బట్ వీటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక స్ట్రాంగ్ గైడ్ లైన్స్ అయితే మాత్రం మొత్తం కూటమి నేతలందరికీ కూడా ఆయా పెద్దలు అందించాల్సిన అవసరం ఉంది. వార్త ఏంటంటే, ఆమె మంత్రి లేదా చట్టసభ సభ్యురాలు కాదు, కనీసం ప్రజాప్రతినిధి కూడా కాదు. జరుగుతున్నది ప్రభుత్వ కార్యక్రమం. మంత్రి భార్యగా ఓ ప్రైవేటు వ్యక్తిగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారంతే. ఆమె వస్తున్నారని పోలీసులు ఎలాంటి ప్రోటోకాల్ పాటించాల్సిన అవసరం లేదు. అయినా సరే తమ కాన్వాయ్లో ఎస్ఐ రాలేదంటూ ఓ మంత్రి సతీమణి నడి రోడ్డు మీద స్థానిక ప్రజలు చూస్తుండగానే ఎస్ఐపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఘటన ఏపీ రాజకీయాల్లో దుమారం రేపింది. రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భార్య హరిత వ్యవహరించిన తీరుపై తీవ్ర విమర్శలు చెలరేగడంతో పాటుగా వైసీపీ నేతలకు టీడీపీ నేతలకు తేడా ఏంటనే ప్రశ్నలు తలెత్తాయి. ఈ వీడియో వైరల్ కావడం, టీవీ ఛానల్స్లో కూడా రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వెంటనే ఆ మంత్రికి ఫోన్ చేసి మందలించారు. రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత స్థానిక ఎస్ఐతో మాట్లాడిన తీరును ముఖ్యమంత్రి తప్పుపట్టారు. రాంప్రసాద్ రెడ్డి అన్నమయ్య జిల్లాలోని రాయచోటి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. గడిచిన సోమవారం ఆయన విశాఖ నగరంలో తమ శాఖకు సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదలకు పింఛను అందించేటటువంటి ఆ కార్యక్రమం అది. దాంట్లో సతీమణి హరిత కూడా పార్టిసిపేట్ చేశారు. చిన్నమండెం మండలంలో పింఛన్ల పంపిణీకి తాను వెళ్తున్నానని, భద్రతా ఏర్పాట్ల కోసం తన వాహనానికి ఎస్కార్ట్గా రావాలని స్థానిక ఎస్ఐకి ఆమె చెప్పారు. అయితే ఎస్ఐ ఆలస్యంగా రావడంతో ఆమె పరుషంగా మాట్లాడారు. ఆ మాట్లాడిన మాటలే ఇప్పుడు టీవీల్లో విస్తృతంగా ప్రసారమయ్యాయి. ఏదైతేనే దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఖండించడం అండ్ ఆ మేరకు దిశానిర్దేశం జారీ చేయటం బాగానే ఉంది. బట్ ఇవి రిపీట్ అయ్యే అవకాశమే కనిపిస్తూ ఉంది మరి.